Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవునితో నీవు మనవి చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఇది ఆశీర్వాదంతో కూడిన వాగ్దానము. ఈ మాటలు ఏలీ అన్నాతో అంటున్నాడు. అవును, మనము దేవునితో మనవి చేసుకున్న ప్రతి మనవి ఆయన తప్పకుండా దయచేస్తాడు. విశ్వాసంతో ఆయన దగ్గరకు వచ్చినట్లయితే తప్పకుండా మన మనవి ఆయన అంగీకరిస్తాడు. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం ప్రకారముగా, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గల దానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును గాక అని చెప్పెను. అవును, ఈ మాటలు స్వస్థత కొరకు తనను ముట్టిన ఆ రక్తస్రావంతో బాధపడే ఆ స్త్రీతో ప్రభు చెప్తున్నాడు. కనుక ప్రియులారా, మనము విశ్వాసంతో దేవునికి మనవి చేసుకున్న ప్రతి మనవి ఆయన దయచేయునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక.